రాష్ట్రంలో, దేశంలో నిర్లజ్జగా పదే పదే అబద్దాలు ప్రచారం చేస్తూ రాజకీయ లబ్ధి కోసం పనిచేస్తున్న తెలుగుదేశం అధినేత chandrababu naidu బండారం బయటపెట్టడానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వం రంగం సిద్ధం చేసింది. శిశుపాలుడి తప్పులు లెక్కకట్టే శ్రీకృష్ణుడి పాత్ర ఇక బీజేపీ నాయకత్వం పోషించనుంది. రాష్ట్రంలో ఇక నుండి వారానికి ఒక కేంద్ర మంత్రి పర్యటించనున్నారు. ఈ పర్యటన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో మొదలు కానుంది. ఈ రోజు నితిన్ గడ్కరీ విజయవాడలో భాజపా కార్యకర్తలు, నాయకులతో సమావేశం కానున్నారు. అనంతరం ఆయన పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడిలో ఆయన పలు అధికార కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. రాష్ట్రంలో కేంద్ర జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ నేతృత్వంలో పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో చేపట్టనున్న వివిధ జాతీయ రహదారుల విస్తరణ, అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అందించిన ఆర్థిక సహాయాన్ని, అది chandrababu naidu చేతిలో దుర్వినియోగమైన తీరును భాజపా నేతలు వివరించడానికి సిద్ధమవుతున్నారు. ఒక్క కేంద్ర ఉపరితల రవాణా మంత్రిత్వ శాఖ నుండే రాష్ట్రానికి మూడు లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ చెప్పారు. అలాగే ఇతర మంత్రిత్వ శాఖల ద్వారా ఈ నాలుగేళ్లలో రాష్ట్రానికి వివిధ రూపాల్లో అందిన ఆర్థిక సహాయాన్ని భాజపా నేతలు, కేంద్ర మంత్రులు వివరించనున్నారు. అలాగే ప్రత్యేక హోదాకు బదులు ప్రత్యేక ప్యాకేజ్ ప్రకటించినప్పుడు స్వాగతించిన chandrababu తరువాత ప్యాకేజీని ఎందుకు వద్దంటున్నారో, హోదా ఎందుకు అడుగుతున్నారో కూడా భాజపా నేతలు వివరించే ప్రయత్నాలు మొదలుపెట్టారు. కేంద్రం ప్యాకేజ్ ప్రకటించినప్పుడు chandrababu చేసిన ప్రకటనలు, రాష్ట్ర శాసనసభలో చేసిన ఉపన్యాసం, ఆ తరువాత ఢిల్లీలో కేంద్ర మంత్రుల్ని సత్కరిస్తూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు భాజపా నేతలకు అస్త్రాలుగా మారబోతున్నాయి. వివిధ సందర్భాల్లో chandrababu చేసిన ప్రకటనలు, ఆ తరువాత ఆయన తీసుకున్న యూటర్న్లు ఇప్పుడు chandrababuపై ఎక్కుపెట్టడానికి భాజపా నాయకత్వం సిద్ధమవుతోంది. అలాగే పోలవరం ప్రాజెక్టు విషయంలో chandrababu చెబుతున్న లెక్కల బొక్కలు కూడా భాజపా నాయకత్వం బయటపెట్టే ప్రయత్నం చేయనుంది. పోలవరం ప్రాజెక్టు పనులు చేస్తున్న నితిన్ గడ్కరీ ఇప్పుడు పోలవరంలో chandrababu అవినీతిని బయటపెడతారని భాజపా నాయకులు చెబుతున్నారు. ప్రాజెక్టు వ్యయం ఏకంగా యాభై ఎనిమిది వేల కోట్లకు ఎలా చేరింది? భూసేకరణ, నష్టపరిహారం వంటి విషయాల్లో అధికార తెలుగుదేశం నాయకులు ఏ స్థాయిలో అవినీతికి పాల్పడుతున్నారు అనే విషయాలు స్వయంగా నితిన్ గడ్కరీ వెల్లడి చేస్తారని భాజపా నేతలు చెబుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే దాదాపు తొంభై శాతం పూర్తయిన పోలవరం కుడి కాలువ పనులు, ప్రాజెక్టు భూసేకరణ, నష్టపరిహారం చెల్లింపు విషయాలు, ఆపై అధికారంలోకి వచ్చిన chandrababu ఏ రకంగా భూసేకరణ, నష్టపరిహారం చెల్లింపు విషయాల్లో కకృతి పడ్డారు అనే వాస్తవాలు వెల్లడవుతాయని భాజపా నేతలు చెబుతున్నారు. రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉన్న భారీ వ్యయంతో కూడిన పోలవరం ప్రాజెక్టు పనులు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేపట్టింది, ఈ ప్రాజెక్టులో ఎంత దోపిడీ జరుగుతుంది అనే విషయాలు నితిన్ గడ్కరీ వెల్లడి చేస్తారని భాజపా నేతలు ఆశాభావంతో ఉన్నారు. ఈ అవినీతి బయటపడితే పోలవరం పేరుతో chandrababu చేస్తున్న డ్రామాలు ప్రజలకు అర్థమైపోతాయని రాష్ట్ర భాజపా నేతలు గట్టి విశ్వాసంతో ఉన్నారు. అలాగే కడప స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా chandrababu ఎలా వ్యవహరించింది, కేంద్రానికి ఇవ్వాల్సిన సమాచారాన్ని ఇవ్వకుండా ఎలా తాత్సారం చేసి ఇప్పుడు కేంద్రంపై ఎలా ఆరోపణలు చేస్తున్నది వివరించడానికి భాజపా నాయకత్వం సిద్ధమవుతోంది. ఆ పైన జాతీయ ఉపాధి హామీ పథకాన్ని chandrababu ప్రభుత్వం ఎలా దుర్వినియోగం చేస్తున్నది కూడా లెక్కలతో సహా వెల్లడి చేయడానికి భాజపా నాయకత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఒక్కొక్కరుగా ఒక్కొక్క మంత్రిత్వ శాఖ తరపున chandrababu బట్టలూడదీసి ఆయన్ను నగ్నంగా నడిరోడ్డుపై నిలబెట్టే ప్రయత్నాలు మొదలయ్యాయి. chandrababu చెప్పే అబద్దాలు కూడా ఎండగట్టడానికి భాజపా నేతలు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇదే జరిగితే chandrababu అసలు స్వరూపం తెలుసుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దొరుకుతుంది. చూడాలి భాజపా నేతలు ఎంతవరకు chandrababuను, ఆయన అవినీతిని, ఆయన అవకాశవాద రాజకీయాలను ఎండగడతారో.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.